బిగ్ బాస్ హౌస్లో మరోసారి పల్లవి ప్రశాంత్ అమర్దీప్ల మధ్యన హోరెత్తిన చెలరేగిపోయిన గొడవ. ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లు అయితే బాల్ టాస్క్ బిగ్ బాస్ ఇవ్వడంతో ఆ టాస్క్లో అమర్దీప్, పల్లవి ప్రశాంత్ ఒకరినొకరు బాల్స్ కొడుతూ ఉంటారు. అయితే అమర్దీప్కి విపరీతమైన కోపం ప్రశాంత్ పైన వచ్చేసి ఇక దగ్గరికి వెళ్ళిపోయి ఒంటిపైన చేయి వేసి మరి బాల్స్ని అతికిస్తూ ఉంటాడు. ఇక ప్రశాంత్ కూడా అంతే కోపంతో రెచ్చిపోతూ ఉంటాడు. అలా వారిద్దరూ ఒకరినొకరు కొట్టుకొని ఒకరు ఒంటిపైన ఒకరు పడుతూ అయితే భూమి మీద పడిపోయి కొట్టుకుంటూ ఉంటారు. ఇక బిగ్ బాస్ అయితే మధ్యలో ఇన్వాల్వ్ అవ్వడంతో వాళ్ళ ఆ గొడవల్ని మధ్యలో ఆపేయడం జరుగుతుంది. ఇక అమర్దీప్ అక్కడితో ఆగడు. ఒరే నీ నిజస్వరూపం నాకు తెలుసురా, నీవి రెండు మోహాలు, నువ్వు అత్త నటిస్తూనే ఉన్నావు, ఈ విషయం హౌస్మేట్స్కి తెలియదేమో, నాకు తెలుసు. సరే నేనే చెడ్డోడిని, నేనే పిచ్చోడిని, ఎర్రి నా కొడుకుని, నువ్వే మంచోడివి, నీ చేతిలోనే ట్రాఫీ పెడతారు, అందుకొని పోరా పో, నీ రెండు మోహాలు రెండు మాటలు, నువ్వు నాకేంటో తెలుసు అంటూ అమర్దీప్ విపరీతంగా పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉన్నాడు. మధ్యలో అర్జున్ అంబటి ఇక అరిచి అమర్దీప్ని తిట్టి ఆ కోపాన్ని చల్లార్చడం జరిగింది.